హాయ్ అండి, అందరికీ నమస్కారం. Chandrababu నాయుడు గారు ఆ రోజున మేనిఫెస్టోలో ఏమేమైతే ఇస్తానని అన్నాడో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇప్పటికి ఎన్నో పథకాలను అమల్లోకి తీసుకొచ్చిన మాట మనందరికీ తెలిసిన విషయమే. అంటే 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పింఛన్ చేయటం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఒక 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, అదేవిధంగా చదువుకునే పిల్లలకు ఒక 15,000 రూపాయలు వాళ్ళ తల్లిగారి అకౌంట్లో జమ చేయటం కానీ, అంతకుముందు మాజీ సీఎం ఇచ్చిన కొత్త బ్రాండ్లు ఏదో బూమ్ బూమ్ అని ఇంకోటని ఇంకోటని ఇట్లాంటివి తీసుకోవటం వల్ల చాలామంది చనిపోయారని చెప్పేసి కొన్ని కొన్ని వార్తలు అయితే మాత్రం ప్రచురించారు. అయితే ఇసంటి తీసేసి యథాప్రకారమే ఎప్పుడు ఇచ్చే విధంగానే మళ్ళీ అసలైన బ్రాండ్లు తీసుకొచ్చి వాటికి కాస్తంత రేట్లు తగ్గించేసేసి ఈ మందు బాబులకు కూడా వాళ్ళకు నచ్చే విధంగా, వాళ్ళు మెచ్చే విధంగా, వాళ్ళు నచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు చేశారు. అయితే ఆగస్టు 15 నుంచి ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ ఒక రేషన్ కార్డు కావచ్చు, ఒక పాన్ కార్డు కావచ్చు, ఒక ఆధార్ కార్డు కావచ్చు, వీటిలలో ఏమైనా సరే ఏ ఒక్కటి చూపించినా కానీ ఉచిత ప్రయాణం చేసేందుకు మహిళలందరికీ ఈ యొక్క పథకాన్ని ఆగస్టు 15వ తారీఖు నుంచి అమలుపరుస్తున్నారు. ఈ యొక్క పథకం చాలా రాష్ట్రాలలో అమలుపరిచారు. అయితే ఇలాంటి పథకాలు మంచియా కావా అంటే నా వరకైతే, అంటే నా పర్సనల్గా నాకు అనిపించింది మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇట్లాంటి పథకాల వల్ల కొంతమందికి, అంటే కొంతమంది మహిళలకు సంతోషం కలిగించవచ్చు. కానీ ఒక ట్యాక్సీ వాళ్ళు కానీ, ఒక ఆటో డ్రైవర్లకు కానీ, ఆటో తోలుకునే ఏ వ్యక్తులైనా కానీ, కిరాయిలకు ఎంతో దూరం శ్రమపడి వెళ్ళే కారు డ్రైవర్లకు కానీ, కారు మెయింటైన్ చేసే కారు ఓనర్లకు కానీ వాళ్ళని చాలా బాధ పెట్టే పథకమనే చెప్పాలి. సరే, నా గురించి నేను చెప్పాలంటే ఫ్రీ పథకాలకి ఏదైనా సరే, ఏ పథకమైనా సరే నేను ఎగ్నిస్ట్నే. సరే, ఇలాంటి పథకం పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు, కారు డ్రైవర్లు కావచ్చు, ఆటో ఓనర్లు కావచ్చు, ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మనం చాలాసార్లు చూసాం టీవీలలో. కొంతమంది ఏడుస్తూ వాళ్ళ బాధని ఏ విధంగా వ్యక్తం చేసుకుంటారు అనేది నేను ఒకసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ బాధ వర్ణనాతీతం అండి. నేను ఈ వీడియో చూపించిన తర్వాత చూసే మీ అందరు కూడా నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను, ఆటో వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
ఇన్నేళ్ళ ఈ ఆటో ఒక ఆటో ఇంత మేము నీచమైన సాగుతామా? ఆ భగవంతుని
ఇప్పుడు మేము ఈ బస్సు ఫ్రీ లేనప్పుడు కిరాయి పోతుండే, గ్యాస్ పోతుండే, హాయిగా 800 900 మంచిగా అంటే 1000 కూడా తీసుకుపోయినామమ్మా. చనిపోమ్మా. ఆటో డ్రైవర్లు ఇటు ఇంటి సంసారం లేదు, ఇటు ఏం చేయాలి? ఈ బ్రతుకంటే చచ్చిపోయింది. చాలా మంది అట్లా కుడికి చచ్చిపోతున్నారమ్మా. ఎందుకంటే కింద భార్య అడుగుతుంది, బయట కిరాయిలు వెళ్తలేవు, పిల్లలకు ఒక 50 రూపాయలు ఇస్తామని వెళ్తలేవు. సాయంత్రం నేను దండ చేసుకొని వస్తామా, ఒక 100 రూపాయలు ఏమన్నా తెమ్మంటే సాయంత్రం తెస్తామా, అటు తిరిగి సాయంత్రం ఏమన్నా అయితే తీసుకొస్తామా అని. సాయంత్రం కాలం కూడా వెళ్తలేదమ్మా, కిరాయిలు వెళ్తలేడు. ఇంకా బండి పెట్టే బాబు నేను ఇస్తాను. ఇటు చూడాలా, సంసారం చూడాలా, ఎక్కడ ఏం వెళ్తలేదమ్మా.
చూశారు కదండి, వాళ్ళ బాధ మోసేటోడికే తెలుస్తుంది బరువు అనేది, చూసేటోళ్ళకి మనకేం అర్థం కాదు. ఈ రోజుల్లో మనిషి బ్రతకాలంటే మ్యాక్సిమం రోజుకి ఒక ఫ్యామిలీ మొత్తం కష్టపడ్డా సరే ఒక 1000 రూపాయలు వస్తే తప్ప ఈ రోజుల్లో మనం మన పిల్లల చదువులకు కానీ, మన ఇంట్లో గడుపుకోవటం కానీ, మన హెల్త్ పరంగా ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు కనీసం మనం చూపించుకోవటానికి కూడా ఆ డబ్బులు సరిపోని పరిస్థితి. ఉదాహరణకు నేను 1000 రూపాయలని చెప్పాను, పిల్లల స్కూల్ ఫీజులు కానుంచి ఇంట్లో గడుపుకోవటానికి లెక్కేస్తే అసలు 1000 రూపాయలు కూడా సరిపోవు. మరి ఇప్పుడు ఆటో వాళ్ళు అంతగానం బాధపడుతున్నారంటే, ఒక అతనైతే, అతను ఎవరో నాకు తెలియదు కానీ ఒక ఆటో డ్రైవరు కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి ఆయనకి ఏడుస్తూ ఉంటే, ఎందుకు మా ఆటో వల్ల బ్రతుకెందుకు, ఆటో వాడిగా పుట్టించటం ఇసంటి వాళ్ళు మమ్మల్ని పుట్టించొద్దు ఆ దేవుడు అని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారు అక్కడ. మా బ్రతికెందుకు? ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిన తర్వాత మాకు కనీసం ఒక 400 నుంచి 500 రూపాయలు కూడా మేము సంపాదించుకోలేకపోతున్నాం అని వాళ్ళు బాధపడతా ఉంటే ఎంత బాధ అనిపిస్తుందంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆటో డ్రైవర్లకి చాలా మంది కూడా సొంత ఇల్లు అనేవి ఉండవు, వాళ్ళు అద్దెంట్లోనే ఉండి, కొంతమందికి ఆటోలు కూడా సొంత ఆటోలు కూడా ఉండవు. ఇటు అద్దెలు కట్టుకోవాలి, అటు ఇంట్లో గడుపుకోవాలి, ఇటు పిల్లల ఫీజు చూసుకోవాలి, ఇటు ఇల్లు అద్దె ఇల్లు అనుకుంటే ఆటో కూడా కొంతమందికి అద్దె ఆటో ఉండదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము రోజుకి 400 నుంచి 500 రూపాయల దాకా సంపాదించుకుంటున్నాం, అది కూడా గుడ్డు చాకరీ చేసినా కానీ ఎంతగానో మేము తిరిగినా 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 కానీ మాకు కిరాయిలు తలగట్లేదు, టిక్కెట్లు తలగట్లేదు, ఎవరు ఎక్కట్లేదు, ఎక్కితే మగవాళ్ళు తప్ప ఆడవాళ్ళు ఎక్కట్లేదు. మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలామంది ఆటో వాళ్ళు చనిపోతున్నారమ్మా అని చెప్పేసి ఆ మీడియాకు చెప్తుంది ఆయన. వాళ్ళే అంటున్నారు, ఒకప్పుడు మేము 1000 రూపాయల నుంచి 1200, 1500 రూపాయల దాకా కూడా మేము సంపాదించుకునేటోళ్ళం, ఇప్పుడు 400-500 రూపాయలు సంపాదించుకొని మా ఇంట్లో గడుపుకోవాలని చెప్పి అడుగుతున్నారు. అయితే చాలా రాష్ట్రాలలో ఈ యొక్క పథకం అనేది అమలుపరిచారు. అటు కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, అట్లాగే ఈ మధ్య తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత ఈ యొక్క పథకం అనేది అమలుపరిచారు. అసలు ఎక్కడ ఈ పథకం అమలుపరిచినా ఎక్కడ సక్రమంగా జరిగిందండి?
కొంతమంది ఆడవాళ్ళు బస్సులో ఉదయం పూట ఎక్కి బ్రష్ చేసుకుంటూ పోతూ ఉండేవాళ్ళు. కొంతమంది ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు తరుక్కుంటూ ఉండేవాళ్ళు. కొంతమంది మహిళలు కొట్టుకోవడం కావచ్చు, తిట్టుకోవడం కావచ్చు, అసలు ఎప్పుడు కూడా బస్సు ఎక్కనట్టు, అసలు ఎప్పుడు కూడా బస్సు చూడనట్టు, ఏదో ఉచితంగా వచ్చేస్తుందన్న ఉద్దేశంతో, ఎక్కడికైనా మనం సరదాగా వెళ్ళవచ్చు అన్న ఉద్దేశంతో, సరే ఏదన్నా అవసరమైతే, ఏదన్నా పని మీద అయితే, అత్యంత అవసరమైతే మనం ఎప్పుడు కూడా కామన్గా ఏ విధంగా అయితే ప్రయాణం చేస్తూ ఉంటామో ఆ విధంగా ఏదన్నా అవసరమైతే ఎక్కొచ్చు, చాలా తప్పేం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఒక మంచి పథకం ఇది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది అది ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకున్నట్లయితే ఈ యొక్క పథకం అనేది ఎక్సలెంట్. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక మహిళ బ్రష్ చేసుకొని మరీ బస్సులో కూర్చోవడం ఏంటండి, అలాగే ఎల్లిపాయలో ఉల్లిపాయలో తీసుకొచ్చుకొని అవి బస్సులో దొరుకుకోవడం ఏంటి? ఇసంటి వాటికి ఉపయోగించుకోవటం వల్లే ఈ యొక్క పథకం అనేది చాలా రాష్ట్రాలలో కూడా ఫెయిల్ అయింది. ఈ యొక్క పథకం వల్ల చాలామంది మహిళలకు, ఆ రాష్ట్రంలో ఉన్న మహిళలకు సంతోషకరమైన శుభకరమైన వార్తే కావచ్చు. కానీ ఇక్కడ ట్యాక్సీ నడిపే డ్రైవర్లకు కావచ్చు, ఆటో డ్రైవర్లకు కావచ్చు, వాళ్ళకు కనీసం ఇంట్లో గడుపుకోవటానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. మీరు ఇందాక చూసిన వీడియోలో అతను ఎంత బాధపడుతుందంటే అసలు ఆ కళ్ళలో నీలాగట్లే. మా బ్రతుకు ఎందుకు, మేము కనీసం 400 రూపాయల నుంచి 500 రూపాయలు కూడా సంపాదించలేకపోతున్నాం. ఈ విధంగా మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల బస్సులలో మా ఆదాయం పడిపోయింది కాబట్టి మా ఇంట్లో మేము ఎట్లా గడుపుకోవాలి, మా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, మేము చదువు ఎలా చెప్పించుకోవాలి, మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. ఆ ఆటో డ్రైవరు నాకు హృదయాన్ని కలిగించే ఒక మాట అంటండి. అదేంటంటే, మా భార్య పిల్లల్ని మేము పెంచుకోవద్దా, మా కుటుంబాన్ని మేము గడుపుకోవటానికి ఆదాయం మాకు పూర్తిగా తగ్గిపోయింది, మా బాధ మీకు అర్థం కావట్లేదని అడుగుతుండు. ఏది ఏమైనా ఒకసారి ఇసంటి పథకాలు పెట్టేటప్పుడు ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. ఎవరినైనా ఎటువంటి ఇబ్బంది ఏమైనా పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇటువంటి పథకాలను అమలుపరచండి. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఆటో డ్రైవర్లు ఏం కోరుకుంటున్నారని మీరు స్పష్టంగా చూశారు కాబట్టి వాళ్ళ బాధలను మీరు అర్థం చేసుకొని వాళ్ళకి తగిన న్యాయం అనేది కల్పించాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.